ఈ మధ్య కొన్ని ఛానళ్లు జనసేన పార్టీకి ఇరవై ఐదు సీట్లు, రెండు ఎంపీ సీట్లు కన్ఫర్మ్ అయ్యాయని, మరికొందరు ముప్పై సీట్లు అంటూ ఎవరికి తోచిన ఫిగర్ వాళ్ళు మాట్లాడుతూ జన సైనికులను భయాందోళనలకు, జనాలను గందరగోళానికి గురిచేస్తున్నారు. ఇది వైసీపీ ఆడిస్తున్న జగన్ నాటకమో లేక టీడీపీ ఆడిస్తున్న దొంగ నాటకమో అర్థం కావడం లేదు. జనసేన పార్టీ గతంలో ఉన్నట్లుగా లేదు, భారీగా బలం పుంజుకుంది అన్నది జగమెరిగిన సత్యం. రాష్ట్ర ప్రజలు కూడా ఇద్దరినీ చూసేశాము అంటూ మూడవ ప్రత్యామ్నాయం వైపు చూస్తున్న తరుణం ఇది. ఈ సమయంలో జనసేన పార్టీ సొంతంగా పోటీ చేసిన యాభై నుండి అరవై స్థానాల్లో గెలిచే అవకాశాలున్నాయి. ఈ విషయం అటు టీడీపీ నాయకులకు కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు మొదటి నుండి కూడా గౌరవప్రదమైన పొత్తు అంటున్నారు. మరి గౌరవప్రదం అంటే ఏమిటో టీడీపీ నాయకులకు అర్థమవుతోందా? పవన్ కళ్యాణ్ గారితో పొత్తు కొరకు గతంలో టీడీపీ చాలా ప్రయత్నాలు చేసింది. కాలం కలిసి రావడం, తాను అనుకున్నది దైవం తలచింది ఒక్కటే అన్న చందంగా చంద్రబాబు గారి అవస్థ చూసి పవన్ కళ్యాణ్ గారే పొత్తు ప్రతిపాదనలు చేశారు. అలా చంద్రబాబు గారి అరెస్టు కూడా టీడీపీకి కలిసి వచ్చింది. పొత్తుకు వెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారి కారణాలు ఆయనకున్నాయి. అభిమానుల అరుపులు చూసి ఆయన ఆకాశంలో తేలిపోవడం లేదు. గత పదేళ్లలో ఆయన చాలా రాజకీయ పరిణతిని సంపాదించుకున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పొత్తుకు వెళ్లడం అన్నది చాలా మంచి నిర్ణయం. నిజానికి పొత్తు అన్నది ఇరు పార్టీలకు అనుకూలించే అంశమే అయినప్పటికీ జనసేన కంటే ఎక్కువగా లబ్ధి పొందేది, ఎక్కువగా సమస్యలను ఎదుర్కొనేది తెలుగుదేశం పార్టీనే. ఎందుకంటే జనసేన పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ ఉన్నప్పటికీ ఓటర్లను పోలింగ్ బూత్ వరకు తెచ్చి ఓటు వేయించగలిగే నాయకత్వం చాలా నియోజకవర్గాల్లో లోపించింది. తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో అంతగా ఊపు లేనప్పటికీ బూతుల స్థాయిలో బలమైన కార్యవర్గాన్ని కలిగి ఉంది. ఇదే తెలుగుదేశం పార్టీ బలము, బలహీనత కూడా. బలహీనత అని ఎందుకన్నానంటే అధికారం కొరకు అర్రులు చాస్తున్న ఆశావహులు చాలామంది తమకు టికెట్లు దక్కుతాయని భావిస్తున్నారు. కానీ పొత్తుల పుణ్యమాని కొన్ని నియోజకవర్గాలను జనసేనకు వదిలిపెట్టాల్సి రావడం వల్ల ఆయా నియోజకవర్గాల బాధ్యులు అలగడాలు, రెబల్గా మారడాలు లేదా ఇతర పార్టీల్లోకి వలస వెళ్లే ప్రమాదాన్ని టీడీపీ ఎదుర్కొంటోంది. అపర కౌటిల్యుడు చంద్రబాబు గారు ఈ సమస్యలను చాలా తేలికగానే పరిష్కరిస్తారు, అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే టికెట్లు లేని వారికి ఎమ్మెల్సీలు, ఇతర నామినేటెడ్ పదవులు ఆశ చూపించి నిలబెట్టుకోవడం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం చూసాం. ఈసారి కూడా అదే వ్యూహాన్ని అమలు చేస్తారా లేక కొత్త వ్యూహాన్ని రూపొందిస్తారో వేచి చూడాల్సిందే. ఇక ఎవరికి ఎన్ని సీట్లు అన్నది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై ఐదు, మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది. ఎనభై ఎనిమిది స్థానాలు ఏ పార్టీ గెలుచుకుంటే ఆ పార్టీ నేరుగా అధికారం చెలాయించవచ్చు. కొంతమంది అన్నట్లుగా జనసేనకు ముప్పై లేక నలభై స్థానాలు కేటాయించి నూట ముప్పై ఐదు నుండి నూట నలభై ఐదు స్థానాల్లో టీడీపీ పోటీ చేసిందంటే ఎనభై ఎనిమిది సీట్లను కైవసం చేసుకోవడం చాలా సులభం. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు, జనసేన ఓటు పడడం వల్ల చాలా తేలికగా ఎనభై ఎనిమిది స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు తనకు కేటాయించిన ముప్పై లేదా నలభై సీట్లు మొత్తం గెలుచుకున్న తెలుగుదేశం పార్టీ ఆయనను లెక్క చేయదు. ఎందుకంటే పూర్తి స్థాయి మెజార్టీ వచ్చినప్పుడు ఆయనతో పనేముంటుంది? వాస్తవానికి జనసేనకు నమ్మకమైన మిత్ర పార్టీ బీజేపీ ఒక్కటి మాత్రమే. టీడీపీ ఆపద్ధర్మ మిత్రుడే కానీ నమ్మకమైన మిత్రుడు కానే కాదు. ఇక జనసేన టీడీపీలు మాత్రమే పోటీ చేస్తాయి, బీజేపీ పొత్తులో ఉండదు అని కొంతమంది విశ్లేషకులు అంటున్నారు. నిజంగా అలా జరుగుతుందంటారా? ఎన్నికల నాటికి బీజేపీ ఖచ్చితంగా పొత్తులో ఉంటుంది, ఇది వాస్తవం. బీజేపీ గతంలో ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు లేకపోయినా మిత్ర పార్టీలకే ముఖ్యమంత్రి పదవులు ఇచ్చిన చరిత్ర ఉంది. ఇక జనసేన పార్టీ అప్రమత్తంగా ఉండి సీట్ల పంపిణీ విషయంలో సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలలో కాస్త ఎక్కువ సీట్లు తీసుకొని రాయలసీమ ప్రాంతంలో టీడీపీకి కాస్త ఎక్కువ సీట్లు కేటాయించడం వల్ల ఉభయ పార్టీలు లాభపడతాయి. ఇక బీజేపీ పొత్తులో ఉంటుంది అన్న విషయాన్ని యువగళం సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు నర్మగర్భంగా ప్రస్తావించారు. ఇక సీట్ల విషయానికి వస్తే బీజేపీకి కేటాయించే సీట్లు పోను, మిగిలిన సీట్లలో జనసేన టీడీపీలు చెరి సగం సీట్లలో పోటీ చేయాలి. అప్పుడు ఎవరికీ మేజిక్ ఫిగర్ అందుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పొత్తు ధర్మంలో భాగంగా ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయి. అలా కాకుండా టీడీపీకి మెజారిటీ స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఇస్తే, టీడీపీకి మేజర్ ఫిగర్ లభిస్తే లేదా ఒకటి రెండు స్థానాలు తక్కువ వచ్చినా జనసేన ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రమాదం పొంచి ఉంది. రాజకీయాల్లో ఏరు దాటే వరకే ఏటి మల్లన్న. ఏరు దాటిన తర్వాత కూడా తన అవసరంతో గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఏటి మల్లన్నదే. లేకపోతే బోడి మల్లన్నగా మిగిలిపోయే ప్రమాదం పొంచి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది మిత్రులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మరింత ఎక్కువ మందికి వీడియోను రికమెండ్ చేస్తుంది. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. మీ మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.